Hello everyone, welcome to my channel Viji World. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో రాయలసీమ స్టైల్లో గోరుచిక్కుడు వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మేమైతే వీటిని మటిక్కాయలు అంటాము. అందరికీ అర్థం అవ్వాలి కదా అని చెప్పి గోరుచిక్కుడు అని చెప్పాను. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకొని చూడండి. ముందుగా మటిక్కాయలు తీసుకొని ఈ సైజులో కట్ చేసుకొని కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు, అవి మునిగేంత వరకు వాటర్ వేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం మసాలా పొడికి కావాల్సినవి రెడీ చేసుకుందాం. కొంచెం పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి స్టవ్ ఆపేసిన తర్వాత వేసుకోండి. వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చేసింది. ఇప్పుడు పల్లీ పొడి వేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, కొబ్బరి, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, కారం అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా వేసుకోండి. చూడండి, గోరుచిక్కుడు కూడా ఒక విజిల్కే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పసుపు, కరివేపాకు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మరి ఉల్లిపాయలు మెత్తగా అవనవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఆ గోరుచిక్కుళ్ళు వేసుకోవాలి. గోరుచిక్కుళ్ళు వేసిన తర్వాత మరి ఎక్కువగా ఏం ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో వేయించేస్తే సరిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది బాగా ఆ గోరుచిక్కుళ్ళకంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. వేయించినవే కాబట్టి మరీ ఎక్కువగా ఏమీ ఆయిల్లో వేగనవసరం లేదండి. ఈ తాలింపంతా ఉరికి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ అది ఏం వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, గోరుచిక్కుడు వేపుడు రెడీ అయిపోయింది. ఈ వేపుడు అన్నం, చపాతి, జొన్న రొట్టెలు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching video. Please subscribe my channel.